దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆదివారం రాత్రి గురు సంక్రమణ పరిహార అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కలశ స్థాపన పూజలు గావించి విశేష పూజలు జరిపారు. దక్షిణామూర్తి ఉత్సవ విగ్రహానికి పాలు, పెరుగు, గంధం, తేనె, నెయ్యి వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలను నిర్వహించిన అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణ హోమం ఘనంగా నిర్వహించారు. దక్షిణామూర్తి ఉత్సవ విగ్రహానికి పాలు, పెరుగు, గంధం, తేనె, నెయ్యి వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. అనంతరం వేద పండితులు మంత్రోచ్చరణ నడుమ హోమం నిర్వహించి మంత్రపుష్పం పూర్ణాహుతి గావించారు. ధూపదీప నైవేద్యాలు, విశేష హారతులు స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ గ్రహాలలో పంచగ్రహమైన బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా ఈ శాంతి అభిషేకాలు, పూజలు చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రతి ఏటా బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశించే సమయంలో ఈ పరిహార శాంతి అభిషేకాలు, పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అందులో భాగంగా ఈ రోజు చేస్తున్న హోమాది పూజాది కార్యక్రమాల వలన దేశం సుభిష్టం కోసం, లోక సంరక్షణార్థం దేశంలో జరుగుతున్నటువంటి అనర్థాల వలన గురు అనుగ్రహం వలన ప్రాణాలను సైతం లెక్కచేయని సైనికుల మీద, ప్రజల మీద, అధిపకుల మీద సంరక్షణార్థం బృహస్పతికి మూలవ మంత్ర సహిత పూజా హోమాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. బృహస్పతికి నమక చమక రుద్ర హోమాది కార్యక్రమాలతో పాటు రుద్రాభిషేకాన్ని కూడా నిర్వహించినట్లు తెలిపారు. గురు అనుగ్రహం కలిగి దేశమంతా సుభిక్షగా ఉండాలని సంకల్పించి ఈ హోమము నిర్వహించినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.